బాబాయ్ ఆల్రెడీ ఇట్లా చెప్పేసినట్టున్నాడు ఏ ఏం చేస్తున్నావు ఏదైతే అది అవుతుంది ఎప్పటికన్నా తెలవాల్సిందే కదా ముందు ఇంటికి పా నడు

なるかに。 ప్లీజ్ ఇట్లంటే బతుకూడదు ఒక్క దెబ్బకు తలకాయ ఎగిరిపోవాలి చిన్న పళ్ళల్లోనే ఎరుగుతావురా అసలు ఏం మాట్లాడుతావురా ఏం లేదే నువ్వు ఏం లేదురా మా ఇంట్లో వాళ్ళకి నేను చాలా అని చెప్పు నాకు చదువు తప్ప వేరే ధ్యాస లేదని ఇన్ని రోజులు నువ్వే నా వెంట అని చెప్పు నీ టార్చర్ తట్టుకోలేక నీ లవ్ యాక్సెప్ట్ చేశానని చెప్పు సరేనా అంటే ఇంట్లో అందరు చీప్ గా అనుకుంటారా అందుకని

ఏమిరా ఎన్నిసార్లు ఫోన్ చేసిన లిఫ్ట్ చేస్తలేవు ఏంది కథ మామ డ్రైవింగ్ లో ఉండే కదా ఫోన్ సైలెంట్లు ఉండే వినపడలేవు అవునా అట్లనా నడురా లోపలికి నడు కాళ్ళు గడిపిస్తాం కాల్లా కాళ్ళేం లేవు నడు నడు ఏమైంది మామా మామా ఏమైంది అయిపోయింది మట్టి కొట్టుకుపోయింది పోయింది ఏం పోయింది మామా బంగారం పోయింది బంగారం పోయింది బంగారం పోయి బంగారం పోయిందా ఈ దొంగలు పాడుగాను అయినా ఈ మధ్య చైన్ స్నాచింగ్ ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి మామ నీకేం కాలే కదా సాల్వ్ పీక్తే వీకింది బొక్కల బంగారం మళ్ళీ తెచ్చుకోవచ్చు మళ్ళీ తెచ్చుకోవడానికి అదేమన్నా చేతికి వేసుకుని ఉంగరవా మెడకేసుకుని జైనా ఇంట్లో ఉన్న పది తులాల బంగారం హారం రా పది తులాల హారమా అట్లెట్ట పోయింది సాయంత్రం ఇల్లు సర్దుతున్నా మస్తు రోజులేదు కదా అని ఎందుకో బీర్వా అనిపించింది తీసి చూసిన కంతే అన్నీ ఉన్నాయి కానీ హారం మాత్రం లేదు మళ్ళా చూడు రాజు ఒక్కసారి ఎదురా ఒక్కడికి పది సార్లు ఎక్కిన గోల్సు మాత్రం లేదు ఊకో అమ్మా ఊకో ఏడితే పోయిన బంగారం తిరిగి వస్తుందా కాదు మామా ఒకసారి యాద్ చేసుకో గిరివి పెట్టినవో బ్యాంక్ లో పెట్టినవో లాకర్ మర్చిపోయి ఉంటావు రేపు మర్చిపోయి కదేమన్నా సబ్బు పిల్ల చీపురు పుల్ల మా తాతల్లాంటి మా కులదేవపు హారం రాదు అది పోతే ఇంటికి మంచిది కాదురా

సాయపడు తీసుకురాయ్ దీని ఊక ఇడిచి పెట్టేదే లేదు అందరి కదరం స్టేషన్ బోర్డే కావాలి కంప్లీట్ ఇచ్చుడే కావాలి అవును పోదాం ఇడిచి పెట్టుడే లేదు బరాబరి పోదాం బావా ఈ టైంలో అందరం కలిసి ఉండాలి పోదాం పోదాం మరి పొద్దుగానే పోదాం ఓ పోదాం అందరూ కలిసి పోదాం పోదాం మామా పోదామా హా పోదాం నానా నేను కూడా రెడీ ఉండ అత్త సరే ఏం లేదు ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు స్టేషన్కి వస్తే బాగుండదు కదా మళ్ళీ వాళ్ళిద్దరు కాలేజీ పోయే పిల్లలు వాళ్ళు వద్దులే మామా నానా నాకు ఎగ్జామ్ ఉన్నది కాలేజ్ ఖచ్చితంగా పోవాలి సరే బిడ్డ నువ్వు పో ఏమే వాచ్ అమ్మా నేను కాలేజ్ వస్తున్నా బాయ్ నాన్నా హలో బావా ఆ ఇల్ల పొద్దర్సంది కడుపులంతా పిస్కినట్టు అయితుంది ఆ పొద్దర్సంది 10 సార్లు వేనా అయినా అవుతలేదు బావా కంప్లైంట్ ఇయడానికి అందరు అవసరం లేదు బావా ఓలన్న ఒక్కల ఉన్నా ఎరుపోద్ది నేను ఒక్కరిని రాకుంటా ఏం కాదు కానీ మీరు అందరు రండి అది కాదురా ఏయ్ ఏం కాదు మీరు వెళ్లి ఏమన్న మావా అది దొడ్డి పెడుతున్నారా మంచి గిరాక దొరికిందన్న మస్తే రాకుండా ఇగో మర్చిపోయినా పొద్దుగాల పని మనిషి కలిసింది గదేదో ఊరికి పోతుందంట పోలీస్ స్టేషన్ రాదని చెప్పింది అరే టెన్షన్ పడకు మామా మన ముగ్గురం సరిపోతాం కదా పోలీస్ కంప్లైంట్ రాయనికి పా పోదాం పా నేను ఉన్నా కదా నేను చూసుకుంటా పా నడు దా పా తప్ప నాకెందుకో భయం అవుతుందిరా చిన్నప్పటి సండి ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ గడప దొక్కలే మనమే బయటికి పోయి ఏదో ఒకటి చేసుకుందాం రా ఈ పోలీసులు పొంటి తిరుగుడు నాతోనే కాదురా ఇంకేమైనా పిచ్చిలేసిందా ఎందుకు అయితే భయపడుతున్నావు ఈ కాలంలో ఎవరన్నా పోలీసులకు భయపడతారా ఇప్పుడు మొత్తం పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ మా అట్లది కాదురా అసలు అది కాదు పోలీసులు అంటే ఇవ్వలు ప్రజలకు పని చేసే నౌకరు మనం ఇచ్చే పైసలు జీతంగా తీసుకొని జీతకాలలాగా పనిచేస్తారు మనం లెవ్వంటే లవ్వాలి కూర్చోమట కూర్చోలే ఆహాలా అని పట్టుకొని నువ్వు ఇట్లా చేస్తావా దే నవ్వుతాడే వాడని చూస్తే నడుదా అది కాదురా నువ్వు నా ఇజ్జత్ తీయకు నడుదా దా తదా లోపల్సో నువ్ కూడాచో నమస్తే సుసమా కూసో కూర్చో కూసో కాదు నీలేమంది తప్పియానా ఫ్యాన్ మించాయ్ గట్ట దావుతారా నమస్తే సార్ కేసు రాసుకో ఏమైంది ఇంట్లో దొంగతనం అయింది సార్ ఏం పోయింది బంగారం పోయింది ఎప్పుడు పోయింది ఎప్పుడు పోయిందో తెలియదు సార్ దొంగలేమన్నారా దొంగలేం పడలేదు సార్ పోనీ ఎవరి మీద అనుమానం ఉందా ఎవరి మీద అనుమానం లేదు సార్ మరి మీరు ఎక్కడన్నా పోగొట్టుకున్నారా ఎక్కడ పోగొట్టుకోలేదు సార్ అరే తలక తిరుగుతున్నారా నీకు ఎట్లా కనబడుతున్నారా నేను ఎప్పుడు పోయిందో తెలియదు దొంగలు ఎవరు వాడలేదంటావు ఎవరి మీద అనుమానం లేదంటావు దానికి అదే కాలు రెక్కలు వచ్చి నచ్చుకుంటూ పోయిందా ఏమో సార్ తెలియదు సార్ ఓ పని చేయరు పోయి ఆ బంగారం రసీదులు ఏమని ఉంటే తీసుకురండి కేసు కట్టి పెడతా అసలు ఏం లేవు సార్ అంటే నిజంగా అసంటి ఏం లేవు సార్ అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా కనీసం ఆ బంగారం డీటెయిల్స్ కూడా లేవు బంగారం ఎట్లు ఉంటుందో కూడా తెలియదా అంటే అది మా తాతర్ లాంటి కులదేవ పారం సార్ అది ఇట్లుంటది సార్ ఎప్పుడు ఫోటో ఇది మొన్న వీళ్ళ ఇంట్లో పూజ అయినప్పుడు తీసా సార్ వీళ్ళ ఇంట్లో పూజ చేసిన ఫోటోనా అంటే నువ్వు వీళ్ళ కొడుకు ఆ కాదు సార్ వాళ్ళ ఇంటి ఎదురుగా ఎదురుగుంటా సార్ నేను మరి అట్లయితే గీ బంగారం ఫోటో నువ్వెందుకు తీసుకో ఆ రోజు ఫోటోలు సార్ సార్ కూడా ఏంది ఈ బంగారం ఫోటోనా అవు సార్ చూడండి పోతే ఎవరైనా దొంగతనం చేస్తే పోవాలి లేదంటే మీరే ఎక్కడైనా పారేసి ఉండాలి లేకపోతే ఎవరికనిచ్చి మర్చిపోయి ఉండాలి అంతేగాని ఇట్లెట్లయితే కేసు అయితే ఫైల్ చేసి పెడతా అదైతే దొరకదు పోరి సార్ మొన్న పద్నాలు అందరం కలిసి ఊరికి పోయినాం పోతే గప్పుడే పోయింటది నాకు అనుమానంగా ఉంది అవునా అంటే ఆ పది రోజులు ఇంట్లో ఎవరు లేరా అమ్మా అంటే నేను ఒక్కడనే ఉన్నాను సార్ వీళ్ళందరూ పోయారు సార్ ఒక్కడేనా నీతో ఇంకెవరన్నా ఉన్నారా అంటే అప్పుడప్పుడు నేను ఊరుతుండే సార్ నువ్వు కూడా పోయినావా పోయి ఏం చేసేటోరా మేమా సార్ ఏం లేదు సార్